సనా దీన్ని చూడే, తలకి పగిలింది.
సడన్గా వెహికల్ సోను
ఎవరు మరి వాడు ఏడున్నాడు?
మరి నాకు చెప్పలేడు.
ఆడు నన్ను హాస్పిటల్ అడ్మిట్ చేసేసి వెళ్ళిపోయాడు. నాకు ఇంకా లాస్ట్ హోప్ అంటే ఏది లేదు, ఇంకా పోయిన ఫ్యామిలీతోనే ఉంటా.
అసలు
ఇంకా
ఎంత పెద్ద గొడవైనా మధ్యలో వచ్చిన రిప్పుగోలు అవుతారని తెలిసే సైలెంట్గా ఉన్నాం. ఈ మాకు ఇంత దెబ్బ తాకుతాడు గోవాల్సిన అవసరం ఏముంది రిప్పుగాడు?
కొంచెం అయితే కోమాలో పోయేదాన్ని అని అన్నారు. అంటే గైజ్ లాస్ట్ వీడియో చూసిర్రు కదా. సో నేను ఇప్పుడే మౌనిక అక్క వాళ్ళ దగ్గరికి వచ్చిన. యాక్చువల్గా వాళ్ళకి తెలీదు నాకు ఇట్లా అయింది అని. అసలు టీంలో ఎవరికి తెలియదు, సోను ఎవరికి చెప్పలేడు. మళ్ళీ వాడిని ఏడ గలీజ్ అనుకుంటారు, వాడిని అన్న వాళ్ళు ఏమన్నా అంటారేమో అని చెప్పలేడేమో, మరి వాడి సేఫ్టీ గురించి వాడు చెప్పలేడో తెలియదు. కానీ నాకైతే చాలా అంటే చాలా హెడేక్ వస్తుంది, తట్టుకోలేకపోతున్నా హెడేక్ ఫుల్. అంటే ఇక్కడ అంతా చాలా పెయిన్, అంటే చాలా అంటే చాలా పెయిన్ వస్తుంది. సో ఇప్పుడు మౌనిక అక్క వాళ్ళ దగ్గరికి వెళ్దాము, వెళ్ళి వాళ్ళ రియాక్షన్, అసలు నన్ను తిడతారా ఏం చేస్తారా చూద్దాం. సో అప్పటి మీరైతే వీడియో కంటిన్యూగానైతే చూడండి గైస్.
ఏమైంది?
Accident అయింది అక్క,
ఏ పిచ్చి దింగిందా? ఎప్పుడు కనీసం ఏడున్నావు అసలు నువ్వు? నిన్న ఫోన్ చేసినా, మొన్న ఫోన్ చేసినా లిఫ్ట్ చేయో ఏం చేయో, పిచ్చి తెంగిందా? నాకు అర్థం కాదు. సడన్ గా వచ్చా సనా దీన్ని చూడే, తలకి పగిలింది.
ఎవరు వచ్చిరా?
జున్ను
ఎట్లొచ్చింది?
పిచ్చి తెంగిందా? ఛీ చూడే, ఏమైంది నీకు?
అయ్యా
అసలు ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తావు, ఏం చేయవు, పిచ్చి తెంగిందా? నాకు అర్థం కాదు.
Accident అయింది అక్క,
ఏమైందే నీకు? ఏడవైనవే నువ్వు ఇన్ని రోజులు ఫోన్ లిఫ్ట్ చేయవు, ఇదేమో చచ్చిపోతుంది రోజు రోజుకి.
ఏ అర్జీ అరుస్తుంది అప్పటి నుండి, వచ్చిన వాడు అరుతుందేమో మరి.
Accident అయింది ఆ రోజు. సోను సోను తీసుకురావడానికి వచ్చిండు కదా మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి.
ఎట్లా
అయితే వస్తుంటే నాకు స్పీడ్ అని నాకు స్పీడ్ అంటే భయం కదా, ఆడికి అది తెలిసి కూడా కావాలని బండి హండ్రెడ్ స్పీడ్లో కొట్టిండు. సడన్గా వెహికల్ సోను
ఎవరు మరి వాడు ఏడున్నాడు?
మరి నాకు చెప్పలేడు.
ఆడు నన్ను హాస్పిటల్ అడ్మిట్ చేసేసి వెళ్ళిపోయాడు. రాలేడు మహీంద్రా.
వాడికి ఏం తాకలేవా?
ఇన్ని రోజులు ఆడు లేడక్క, నేను ఒక్కదాన్నే హాస్పిటల్లో.
మరి మనం ఫోన్ చేసావు,
ఆ రోజు నైట్ మొత్తము డాక్టర్ అయింది, నర్సులే చూసుకుర్రు. దాని తర్వాత ఇంకా మా మా పెద్దమ్మ వాళ్ళకి కాల్ చేసిన, మా పెద్దమ్మకి మా ఆంటీకి.
పిచ్చి తెంగిందా? మరి మాకు చెప్పాలి కదా, మాకు ఫోన్లు చేయాలి కదా. నీకు ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ పెడతావు లేదా బిజీ వస్తుంది, లేకపోతే బ్లాక్ లిస్ట్ లో పెట్టు.
అసలు నా ఫోన్ నాకు ఇవ్వలేరు, నా ఫోన్ నాకు ఇవ్వలేరు అక్క.
ఎవడియ్యాడే?
ఇవ్వలే స్టోరీ పెడుతున్నావా నువ్వు?
మాకు చెప్పాలి కదా, ఇన్ఫర్మేషన్ మా వాళ్ళకి ఇవ్వాలని చెప్పాలి కదా.
నా నా అకౌంట్ సోను దాంట్లో కూడా ఉంటది కదా నాది.
స్టోరీలు పెడుతుంది, పోస్టర్ అప్లోడ్ చేస్తుంది, మేము పిచ్చిపోకోవాలమా?
నా ఫోన్ నా అకౌంట్ సోను దాంట్లో కూడా లాగిన్ ఉంది. నా ఫోన్ నా దగ్గర లేదు, మా పెద్దమ్మ దగ్గర ఉంది.
ఇప్పుడు ఏడా తగిలింది?
ఇక్కడ కుట్లు పడ్డాయి ఏడు.
ఎన్ని
మస్తు నెత్తి నొప్పి వస్తుంది అక్క, నాకు అసలు ఏం అర్థం కావట్లేదు.
మరి ఇప్పుడు ఎందుకు వచ్చినా?
నిన్న నిన్న వాడి దగ్గర నిన్న వాడి దగ్గరకు పోతే వాడు ఏమన్నాడు, నాకు నువ్వు అవసరంలే, మీ అన్నలు అవసరంలే, మీ అక్కలు అవసరంలే, ఎవరికేం చెప్పుకుంటావో చెప్పుకో వాళ్ళ గురించి,
ఇప్పుడైనా ఎందుకు వచ్చినావే? రాను ఉండకపోయేదాన్ని.
పిచ్చా
నాకు నువ్వు కూడా అవసరం లేదు, అవును నేను కావాలని చేసిన ఇట్లా అది ఇది అని మాట్లాడింది.
అందు వాడు ఎందుకు ఎక్స్ట్రా దెంగుతున్నాడు, ఎందుకు కథలు దెంగుతున్నాడు?
ఎంత బాధ అనిపిస్తుంది తెలుసా? టెన్ మీ దగ్గర దగ్గర ఎనిమిది రోజులు అవుతుందో లేక ఎన్నిసార్లు ఫోన్ చేస్తున్నాం. పొద్దున్న లేవగానే ఇన్స్టాలో మెసేజ్లు, స్నాప్లో మెసేజ్లు, స్నాపులు పెడుతున్నావు, ఇన్స్టాలో స్టోరీలు పెడుతున్నావు, కానీ మా ఫోన్ లిఫ్ట్ చేస్తలేం. మేము ఇద్దరం ఉన్నాం అనుకున్నావా, చచ్చిపోయినాం అనుకున్నావా?
ఎర్రిపోకుది ఇప్పుడు వచ్చి ఇప్పుడు ఆగిందని ఎంత నెమ్మదిగా చెప్తుంది.
ఫోన్ నా దగ్గర లేదు.
ఇప్పుడు
మనమేమో ఎన్నిసార్లు కాల్ చేసినా నేనైతే
ఇప్పుడు నీకేమన్నా అయితే ఏం పరిస్థితి? మేము ఉండాలా కావాలా?
మీ ఇంట్లో ఫోన్ చేస్తాను ఆ రోజే చెప్పిన, ఇంట్లో వాడికి చెప్పిన, వాళ్ళ ఇంట్లో
ఇంటికైనా దెంగ రాదు, వదిలేస్తే వదిలేసిండు, అట్లయినా స్ట్రాంగ్ ఉంటావేమో.
పోతా ఈ క్రిస్మస్కి పోతా.
ఇట్లా పెట్టుకొని పోతావా?
పోయి మళ్ళీ వస్తావా? ఇట్లా పెట్టుకొని పోతా వాళ్ళు క్రిస్మస్ పండుగ జరుపుకున్నట్టే.
మరి ఇంకేం చేయాలక్క నేను? ఎట్లయినా మా పెద్దమ్మ మా మమ్మీకి చెప్పిందేమో, నేను మా అమ్మకి ఇంకా చెప్పలే, మా పెద్దమ్మ వాళ్ళు చెప్పేసిర్రేమో, ఇంకేం చేయాలి నేను? నాకు ఇంకా లాస్ట్ హోప్ అంటే ఏది లేదు, ఇంకా పోయి నా ఫ్యామిలీతోనే ఉంటా.
అసలు
ఇంకా ఇంకేం చేయాలి నేను? ఇప్పుడు కూడా అట్లనే చేసిండు, ఇందాక ఫ్లాట్కి వెళ్తే కూడా అంతే చేసిండు.
ఏడున్నాడు ఆడ సుల్లిగాడో. నాకు నాకు నిజంగా చెప్తున్నా, మొన్న కూడా ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతుండు. మేము వీడియో కొడుతున్నామని తెలిసి కూడా ఏమన్నా విక్కోరు ఏమన్నా వేసుకోరు.
ఆయన గో
నాకు సమ్మ
ఆయన గోవా పోతు
గోవా పోతుండు అనుకుంటా. నాకు అప్పుడు నేను ఫ్లాట్లో ఉంటప్పుడు నేను ఇంట్లో ఉండను, క్యాబ్ చేసుకో.
ఎందుకు ఇంత సీరియస్ ఉంటాడు? గోవా పోవాల్సిన అవసరం ఏమొచ్చింది?
అక్క నువ్వు గోవా గురించి ఆలోచిస్తున్నావు, నన్ను అడ్మిట్ చేసి నైట్ వెళ్ళిపోయిండు అక్క వాడు.
గోవాకి వెళ్ళాల్సిన అవసరం ఏమొచ్చింది జున్ను? నాకు అర్థం కాదు, నువ్వు ఎట్లా ఒప్పుకుంటున్నావు?
అసలు నన్ను నైట్ హాస్పిటల్ అడ్మిట్ చేసి వెళ్ళిపోయిండు అక్క. అసలు ఎవ్వరు లేరు నాకు తోడుకి.
మాకన్నా
మేము ఉన్నాం కదా,
అరే నా ఫోన్ నా దగ్గర లేదు, నా ఫోన్ డిస్ప్లే కూడా పోతే ఇప్పుడు చేయించుకొని వచ్చిన నేను.
ఫోన్ చెయ్యాలి కదా. వాడి బోడిగా దెంగేసి ఆడ ఆడ ఎట్లా పోతాడు గోవా?
మరి ఆయన మాకు చెప్పాలి కదా.
ఎట్లా పోతాడు గోవా? ఎర్రిపుగ్గాడా? ఇంత దెబ్బలాకి ఇంత సీరియస్ ఉంటే గోవా పోతున్నా చెప్తున్నావు నువ్వు కూడా మాకు చెప్పకుండా.
ఏమో అక్క నాకు తెలియదు అక్క, నేను వాడిని ఇంతసేపు బతిమలాడి బతిమలాడే నువ్వేమన్నా చేసుకో అన్నాడు.
అని ఇలా మధ్యలో దూరొద్దు పోనీ, ఈ రోజు కాకుండా లవర్స్ లవర్స్ ఒకటవుతారని ఇన్ని రోజులు సైలెంట్గా ఉన్నాం. ఎంతైనా లవర్స్ లవర్స్ ఒకటే, ఎంత పెద్ద గొడవైనా మధ్యలో వచ్చిన ఎర్రిపుగ్గలు అవుతారని తెలిసే సైలెంట్గా ఉన్నాం. ఈమెకి ఇంత దెబ్బలు అవుతాడు గోవా వాల్సిన అవసరం ఏముంది? ఎర్రిపుగ్గాడు.
ఏమో అక్క, నేను ఇంతసేపు బతిమలాడితే బతిమలాడితే నేను అసలు టీంలోనే ఉండను, నువ్వు ఏమన్నా చేసుకో, మీ అన్నలకు చెప్పుకుంటావా చెప్పుకో, మీ అక్కలకు చెప్పుకుంటావా చెప్పుకో, ఎవ్వరు నన్ను ఏం
అసలు అన్నలేంది, అసలు అన్నలు ఇన్వాల్వ్ అయ్యే పొజిషన్లు ఉన్నారా? అన్నలు వదిలేసుకున్నారు. ఇంకా అన్నలకి చెప్పు, అన్నల చెప్పు, అది చెప్పు, వాళ్ళు ఎవరికైనా ఆన్సర్ చెప్తారు.
ఎవ్వరు నన్ను ఏం చేయలేరు.
పాపం ఎంతమందికైనా ఆన్సర్ చెప్పుకుంటా కూర్చుంటారు. రేపు వాడేమో నీకు ఇట్లా Accident అయ్యి ఇట్లా వదిలేసినాడు, వాళ్ళు ఎంత ఫీల్ అవుతారు?
మరి ఇప్పుడు ఈ వీడియోలు ఎందుకు పెట్టడం?
ఆడికి కూడా తెలిసి రావాలి. ఆడంట గోవాకు పోయి వేరే పిల్లతోని నాకు వీడియో కాల్ చేస్తాడంట.
చేయమను.
చేసి వీడియో పెడతారు అట్లా.
అప్పుడు నువ్వేం చేస్తావు?
నువ్వు కూడా ఒక వేరే అబ్బాయిని తెచ్చుకొని నువ్వు కూడా పెట్టు, నీకేం దొరుకుతలేరా?
ఆడట్లా చేసిండు, నేనెందుకు అట్లా చేస్తా?
మరి లైఫ్ మొట్ట గుడిచి పోతా చూసుకుంటుండు.
చెప్పి చేస్తే తప్పు, కానీ వాడు చేస్తాడు అని తెలిసి నువ్వు చేస్తే తప్ప. నువ్వు నువ్వే రిపుకుదాని అవుతున్నావు, నీకు అర్థమవుతలే, నీ లైఫ్ నువ్వు గుడుపుకుంటున్నావు. ఏమన్నా అంటే మనం ఏందే ఏమైందే చూసుకోగలం, తిండి పెట్టగలం, మంచిగా చూసుకోగలం.
ఏడుస్తామ్మా అంటే అది ఏడుస్తే
మా అంటే నువ్వు బాధ పడితే మేము ఫీల్ అవ్వడం తప్ప, ఏడవకని చెప్పడం తప్ప మేమేం పీకలేం. నువ్వు ఇంత స్ట్రాంగ్గా వాడు ఏం చేసినా నాకు కావాలి అంటే అది నీ పర్సనల్ డిసిషన్.
వాళ్ళ వాళ్ళ మమ్మీకి తెలుసా Accident అయినట్టు?
ఫోన్ చేయాలి.
నాడు వాళ్ళ అమ్మ దగ్గరకు పోదాంపా, ఇదే నా రెస్పాన్సిబిలిటీ మీ కొడుకు చూసుకునేంత అని చెప్పి.
ఏమన్నాడు, నువ్వు మా అమ్మ దగ్గరకు పోయే అధికారం అసలు నీకు ఎవడిచ్చిండు, నేను నీకు బ్రేకప్ చెప్పినా కదా, అసలు నువ్వు మా అమ్మ దగ్గర కాదు ఏడికి పోవద్దు.
వాడేవాడు వాడికి నచ్చినప్పుడు I love చెప్పి నా మరి మొన్న వీడియోలో జున్ను కూడా వేరే వాడితో ఏమన్నా వేస్తే పీక్తావారంటే చంపేస్తా, ముడ్డబి ఊరుకోను అది ఇది మాట్లాడి పెద్ద పెద్ద
నువ్వు ఎట్టికైనా చెయ్యి.
నేను నేను ఇంకో నేను ఇంకో అమ్మాయి అబ్బాయి అబ్బాయితో మా ఫ్రెండ్గా మాట్లాడినా, నేను వాడిని ఉంచుకున్నా, నేను వాడితో ఏదో చేస్తున్నా అని మాట్లాడుతున్నక్క.
చేదు నిజం వెంటాడే గతం.
అసలు నాకు ఓన్లీ ఫ్రెండ్సే కదా అక్క ఉన్నది. నేను ఏ రోజు అక్క తప్పు చేసింది? వంశీగాడితో మాట్లాడినా వాడు అట్లనే తీసుకుంటుండు రాంగ్గా.
రేపు వంశీగాడు బర్త్డే, ఇప్పుడు ఈ సిచ్యువేషన్ దీన్ని చూస్తే ఆడు ఎట్లయితాడు మళ్ళీ బెస్ట్ ఫ్రెండ్.
వాడు వాడు ఫీల్ కాడా? వాడికి చెప్పినావా కనీసం ఇట్లా అయింది, ఇట్లా దెబ్బ తాకింది? సడన్ గా మనకే తెలియదు ఈ రోజు తెలుసు, వాళ్ళకి ఎట్లా తెలియదు?
ఎవ్వరికి చెప్పలేదు అక్క, డైరెక్ట్ నీ దగ్గరికే వచ్చిన.
ఇప్పుడు ఇషాన వాళ్ళకి చెప్తే దెంగు తిడతాడు తెలుసా,
అసలు రావడమే నీ దగ్గరికి వచ్చిన, రా వద్దాం అనుకున్నా, కానీ ఆయన
అసలు వీళ్ళు పెద్దలు అయిపోయారని వాళ్ళు ఫిక్స్ అయిపోయారులే.
కొడతాడు షీ అన్న సోనా నన్ను మళ్ళీ ఒకసారి మొన్న పడ్డట్టు.
నేను చెప్పిన కొడతారు, నేను అన్న వాళ్ళతో చంపేపిస్తా అది ఇది అని మాట్లాడితే నన్ను ఎవ్వరేం చెయ్యలేరు, నన్ను ఎందుకు చేస్తారు అది ఇది అని మాట్లాడు.
ఆతులు
అసలు మనిషేనావే ఆయన, ఇంత కూడా ఉందావే? ఇన్ని రోజులు ఫ్లాట్లోనే నువ్వు చెప్పాలి కదా జున్నక్కకి ఇట్లా అయింది పోవే అని చెప్పి.
సర్లే ఇప్పుడు ఏంది, ఇప్పుడు ఆగు ఫస్ట్, ఇది ఇప్పుడే వచ్చింది కదా, కొంచెం కూల్ అవ్వని.
ఈ ఎర్రి బుక్క నన్ను నర్సులకు చెప్తే మా కాల్ లిఫ్ట్ చేయరాళ్ళు.
నెంబర్స్
మీ పిన్ని
అసలు ఎంత
ఉన్నాయి కదా,
వాళ్ళకి ఫోన్ చేసినావు,
తలనొప్పి
ఇన్స్టాలో మెసేజ్ చేయకపోవచ్చు కదా.
మాకు ఫోన్ చేయడానికి ఏంది అంటే మమ్మల్ని కూడా దూరం పెడుతున్నావు అనే కదా.
అసలు ఎంత తలనొప్పి వస్తుంది తెలుసా అక్క, తట్టుకోలేము.
అరే పిచ్చి పట్టిందా జున్ను, నాకు అర్థమైతలే నువ్వు ఎందుకు ఇట్లా ఇంతగానము నువ్వు నీకే సఫర్ అవుతావు, నువ్వు నీకే బాధపడతావు, అసలు ఏం జరుగుతుంది జున్ను? మాకు చెప్పకుండా మాకు ఎట్లా తెలుస్తుంది? ముజ్జ ముఖ్యంగా ఇద్దరు లవర్ మధ్యలో పోవద్దనే కదా మనం ఇట్లా డిసిషన్ తీసుకుంది ఫైనల్లీ.
సరే తిన్నావా ఏమన్నా?
ఫస్ట్ హాస్పిటల్ ఏమన్నా టాబ్లెట్స్ అనేవి హాస్పిటల్కి ఏమైంది చెప్పు.
స్కానింగ్ కొంచెం అయితే కోమాలోకి పోయేదాన్ని అని అన్నారు. అంటే ఇక్కడ తాకింది, ఇంకా కొంచెం ఇటు తాకుంటే కోమాలోకి పోయేదాన్ని అని అన్నారు. కానీ వాళ్ళు గ్యారంటీ ఇయ్యలేరు, ఎన్ని రోజులు ఉంటాము అదేం గ్యారంటీ ఇయ్యలేరు.
పిచ్చిదంగిందా?
జస్ట్ ఒకవేళ సూచర్స్ నీకు కరెక్ట్గా మానకపోతే మాత్రం నీకు లోపల బ్లడ్ క్లాట్ అవుతుంది అని
పోదాం మనం, మనం పోదాం రెడీ. నువ్వు ఇట్లా ఏడ్చుకుంటా, ఫస్టే దెబ్బ తాకింది, ఇట్లా ఏడ్చుకుంటా అంటే తల మీద ఎఫెక్ట్ పడి ఇంకేమైనా సీరియస్ అయినా మొడ్డలో లైఫ్ ఆల్రెడీ గుడిచిపోయినావు. ఇంకా ఇంకా ఎందుకు ఇది చేసుకుంటున్నావు నువ్వు, నాకు అర్థమైతలేదు. ఇట్లా ఇది కరెక్టా?
మళ్ళీ మొన్న మొన్న గొడవలో సోను గొంతు పట్టుకున్నాడు కదా సడన్గా వచ్చి, సో దానివల్ల ఇక్కడ ఇక్కడ ఉబ్బిపోయింది లోపల.
అసలు ఏం చెప్తాం వీళ్ళని,
అసలు ఏందో
బ్రీతింగ్ కూడా కరెక్ట్ వస్తలేదు తెలుసా నాకు.
ఏమందాం వీళ్ళని, ఏమనలేము.
అన్నీ నాకే జరుగుతున్నాయి. అంటే ట్రూగా లవ్ చేయడం నా తప్ప అన్న
సరే సరే వదిలే, ఇప్పుడు ఇప్పుడు ఏం మాట్లాడకు. ఇప్పుడు నీకు అస్సలకి బాగాలేదు సిచ్యువేషన్ కూడా. ఫస్ట్ ఏమన్నా తిన్నావా?
ఏం ఏం తినాలో ఏమో.
ఏం చేస్తావు? ఏం తినాలి? ఏం తినమని చెప్పి డాక్టర్స్?
నాకేం
ఓవర్ యాక్షన్ చేయకు నువ్వు, ఈ రోజు నుంచి ఈయన ఉండు నువ్వు.
ఏం చేయకు, మా దగ్గరకు వచ్చి కూడా ఇట్లనే మాట్లాడితే నేను ఏమనాలి నువ్వు చెప్పవా ప్లీజ్? అవును బయట ఉన్నా అట్లనే ఉండి, లోపల ఉన్నా అట్లనే ఉండి, మా ఇంటికి వచ్చినా అట్లనే ఉండి, నువ్వు ఇట్లనే నాటకాలు తెంకుంటా నేను నీకు చూసుకోకుండా ఉంటే ఎవడు చూసుకుంటాడే? సరే దానికి ఏమన్నా పెట్టు, ఆపే వీడియో ఎంతసేపు అన్న.
నాకేం అర్థం కావట్లేదు.
ఏం పెడుతుంది?
ఏం తింటావు చెప్పు?
బ్రెడ్ అలాంటివి.
ఆర్డర్ పెడుతున్నా జున్ను ప్లీజ్.
ఏడవకే నాకు వదిలేసే. నీకు ఇంత అయినా సరే నువ్వు మాకు చెప్పలేవు చూడు ఎర్రిపుక్క లెక్క.
నీవు ఎర్రి నిజంగా పిచ్చిదా పిచ్చిదాన్ని చేస్తున్నాడు, పిచ్చోడు పిచ్చిదైపోతుంది.
మా.